ఓ మాజీ ఎమ్మెల్యే YSRCP వైపు చూస్తున్నారు. అందులోనూ YSRCP మొన్నటి ఎన్నికల్లో భారీగా దెబ్బతిన్న ప్రాంతంలో. కానీ ఇప్పుడు ఆ మాజీ ఎమ్మెల్యేకి వైఎస్ఆర్సీపీలోనే కొందరు అడ్డుపుల్ల ఇస్తున్నారు. YSRCP వైపు వస్తే మీ భవితవ్యం ఉండకపోవచ్చు అన్నట్టుగా అడ్డుకునే ప్రయత్నం చేస్తున్న తీరు చాలా విస్మయకరంగా కనిపిస్తుంది. ఇది ఎక్కడో కాదు, గోదావరి జిల్లాల్లోనే Kakinada Rural అసెంబ్లీ నియోజకవర్గం నుంచి గతంలో ప్రాతినిధ్యం వహించిన Pilli Ananthalakshmi, ఆమె భర్త pilli sathibabu ఇటీవల Telugudesam పార్టీకి రాజీనామా చేశారు. janasena వైపు అవకాశం లేకపోవడంతో YSRCP వైపు చూస్తున్నారు. వైఎస్ఆర్సీపీకి ప్రస్తుతం Kakinada Rural ఇన్ఛార్జిగా ఉన్న కన్నబాబు ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా ఉన్నారు. ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్గా ఉన్న కన్నబాబు వచ్చే ఎన్నికల నాటికి పెందుర్తి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేసే అవకాశం ఉండొచ్చు అన్నట్టుగా ప్రచారం సాగుతోంది. దాంతో Kakinada Rural సీటు ఖాళీ అయితే అది తమకు ఛాన్స్ ఉంటుందని Pilli Ananthalakshmi Sattibabu దంపతులు ఆశిస్తున్నారు. అయితే ఇప్పుడు అనంతలక్ష్మి సత్యబాబు ఇద్దరు వైఎస్ఆర్సీపీలోకి వస్తే శెట్టిబలిజ విషయంలో కొత్త సమస్య తలెత్తే ప్రమాదం ఉంటుంది. ముఖ్యంగా 2024 ఎన్నికల్లో కుల సమీకరణాల ప్రధానంగా భావించిన YSRCP జిల్లాలో 2 సీట్లను శెట్టిబలిజకు కేటాయించింది. అందులో రామచంద్రాపురం అసెంబ్లీ నియోజకవర్గాన్ని పిల్లి సూర్యప్రకాష్, సుభాష్ చంద్రబోస్ తనయుడికి తొలిసారిగా ఛాన్స్ ఇచ్చింది. రామచంద్రాపురం నుంచి 2019లో గెలిచిన చెల్లుబోయిన వేణుగోపాల్ని రాజమండ్రి రూరల్కి ట్రాన్స్ఫర్ చేసింది. రాజమండ్రి రూరల్ నుంచి చెల్లుబోయిన వేణుగోపాల్, రామచంద్రాపురం నుంచి పిల్లి సూర్యప్రకాష్ ఇద్దరు శెట్టిబలిజ కులానికి చెందినటువంటి నేతలు బరిలో దిగారు. కానీ 2 చోట్ల YSRCP ఓటమి పాలయ్యింది. ఇప్పుడు ఇద్దరు నేతలు వచ్చే ఎన్నికల్లో సీటు కోసం కసరత్తులు చేస్తున్నారు. చెల్లుబోయిన వేణుకి రాజమండ్రి రూరల్లో వచ్చే ఎన్నికల నాటికి ఛాన్స్ ఉండకపోవచ్చు అనే ప్రచారం సాగుతోంది. రాజమండ్రి రూరల్ నుంచి జక్కంపూడి చిన్న కుమారుడు గణేష్కి ఛాన్స్ ఇస్తారు అనే ప్రచారం ఉంది. జక్కంపూడి గణేష్ కాకపోతే చందన రమేష్ తనయుడు చందన నాగేశ్వర్కైనా ఛాన్స్ ఉండొచ్చు అన్నట్టుగా భావిస్తున్నారు. దాంతో చెల్లుబోయిన వేణుగోపాల్ ప్రస్తుతం తూర్పుగోదావరి జిల్లా పార్టీ ప్రెసిడెంట్గా ఉన్న మాజీ మంత్రి రాజమండ్రి రూరల్ ఖాళీ చేయక తప్పని పరిస్థితి వస్తే ఆయనకి Kakinada Rural స్థానం కేటాయించే ఛాన్స్ ఉండొచ్చు అన్నట్టుగా భావిస్తున్నారు. నిజానికి 2014 అసెంబ్లీ ఎన్నికల్లో Kakinada Rural స్థానం నుంచే YSRCP తరపున చెల్లుబోయిన వేణుగోపాల్ బరిలో దిగారు. 2014లో చెల్లుబోయిన వేణు ఓటమి పాలైన తర్వాత ఆయన్ని రామచంద్రాపురానికి షిఫ్ట్ చేశారు. 2019లో పోటీ చేసిన తొలిసారే రామచంద్రాపురంలో విజయం సాధించారు. కానీ మళ్ళీ 2024కి మూడో సీటు వైపు ఆయన మళ్లాల్సి వచ్చింది.
ఇప్పుడు ఆయన అయితే రామచంద్రపురం కానీ కాకుంటే Kakinada Rural సీటు కానీ తనకి కన్ఫర్మ్ చేయాలి అని కోరుకుంటున్నారు. ఈ రెండు చోట్లలో ఎక్కడో చోట వేణుకి ఇవ్వాలంటే ఇప్పుడు Pilli Ananthalakshmi దంపతులు అడ్డుగా మారే ప్రమాదం ఉంటుంది. అందుకే వాళ్ళకి అంత బలం లేదని, గతంలో ప్రాతినిధ్యం వహించినప్పటికీ పెద్దగా పట్టు లేకపోవడంతోనే ఆ పార్టీ అధిష్టానం పక్కన పెట్టేసిందని YSRCP నేతలు ప్రచారం మొదలెట్టారు. వాళ్ళు మళ్ళీ వైఎస్ఆర్సీపీలోకి వస్తే భవిష్యత్తులో తమకు పోటీ అవుతారని భావిస్తున్న నేతలే ఇప్పుడు పిల్లి సత్యబాబు అనంతలక్ష్మికి వ్యతిరేకంగా పావులు కదుపుతున్నారా అనే అనుమానాలు చాలామంది కార్యకర్తల్లో బలపడుతున్నాయి. Kakinada Rural సీట్ని కన్నబాబు ఖాళీ చేయాలని అనుకోవడం లేదు. అయితే అధిష్టానం ఆదేశిస్తే అనివార్యంగా ఉత్తరాంధ్ర కోసం పెందుర్తి వైపు మళ్ళక తప్పని పరిస్థితి వస్తుందని ఆయన కూడా అనుమానిస్తున్నారు. అందుకు తగ్గట్టుగా అటు ఇటు ఇప్పుడు రెండు కళ్ళ సిద్ధాంతంగా ఆయన పెందుర్తి Kakinada Rural అన్నది తేల్చుకోలేక సతమతమవుతున్నారు. సరిగ్గా ఇదే సమయంలో Kakinada Rural సీటు కోసం మరికొందరు పేర్లు కూడా ప్రస్తావనకి వస్తే అది కన్నబాబు అనివార్యంగా ఖాళీ చేయక తప్పని పరిస్థితికి కారణమవుతుంది. ఇలాంటి తరుణంలో ఎవరికి వాళ్లే ఇప్పుడు Telugudesam పార్టీకి రాజీనామా చేసిన మాజీ ఎమ్మెల్యే దంపతుల్ని YSRCP వైపు రాకుండా అడ్డుకుంటున్నారా అనే అభిప్రాయాన్ని చాలామంది వ్యక్తం చేస్తున్నారు. దాంతో Kakinada Rural అసెంబ్లీ నియోజకవర్గం చుట్టూ YSRCP రాజకీయాలు అనేక అనేక మలుపులు తిరిగేలా కనిపిస్తున్నాయి. అదే సమయంలో శెట్టిబలిజ కుల సమీకరణాలు కూడా కీలక పాత్ర పోషించడం అనివార్యంగా కనిపిస్తుంది. మరి ఇలాంటి రాజకీయాల్లో ఈ పరిస్థితుల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తారు? ఇప్పటికే కనీసం డీసీసీబీ చైర్మన్ పోస్ట్ అయినా ఇవ్వండి అంటే TDP లో తిరస్కరణకు గురైన పిల్లి సత్యబాబు దంపతుల్ని నేరుగా ఎమ్మెల్యే టికెట్ వరకు జగన్మోహన్ రెడ్డి పరిగణలో తీసుకునే అవకాశం ఎంత మేరకు అన్నది కూడా ప్రశ్నార్థకమే. ఏమైనప్పటికీ ఇప్పుడు పిల్లి సత్యబాబు దంపతులకి రాజకీయంగా మరొక అడుగు వేయడానికి ప్రత్యామ్నాయం లేదు కాబట్టి అనివార్యంగా YSRCP వైపే వస్తారు అని చాలామంది భావిస్తున్నారు. కాదంటే వాళ్ళకి మళ్ళీ Telugudesam వైపు వెళ్ళడం తప్ప ఇంకో దారి లేదన్నట్టుగా మారినటువంటి తరుణంలో ఈ వ్యవహారం ఎటు మళ్ళుతుంది, ఎలాంటి హామీ వాళ్ళకి దక్కుతుంది, ఎప్పుడు వాళ్ళకి వైఎస్ఆర్సీపీలో ద్వారం తెరిచే ఛాన్స్ వస్తుంది, ఇవన్నీ కూడా కీలకమైనటువంటి అంశాలుగా భావించాల్సి ఉంటుంది.